తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Nandamuri Balakrishna అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Akhanda 2 సినిమా విడుదలపైన నెలకొన్న ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడిపోయింది. ఆర్థికపరమైనటువంటి అడ్డంకులను అధిగమించిన ఈ చిత్రాన్ని డిసెంబర్ 12న ప్రపంచవ్యాప్తంగా ఎల్లుండి విడుదల చేయబోతున్నట్లుగా చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు ఓ కొత్త పోస్టర్ను కూడా విడుదల చేస్తూ ఒకరోజు ముందుగా అంటే రేపు డిసెంబర్ 11న గ్రాండ్ ప్రీమియర్లు ఉంటాయంటూ కూడా వెల్లడించింది. దర్శకుడు బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా పైన భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. వాస్తవానికి ఈ పాన్ ఇండియా చిత్రాన్ని డిసెంబర్ 5న విడుదల చేయాల్సి ఉంది. అయితే చివరి నిమిషంలో తలెత్తినటువంటి కొన్ని ఫైనాన్స్ సమస్యల కారణంగా విడుదల వాయిదా పడింది. దీంతో అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు. దీంతో తాజాగా ఆ సమస్యలన్నిటినీ పరిష్కరించుకోవడంతో చిత్రం విడుదలకు మార్గం సుగమమైంది. ఇప్పుడు Akhanda 2 thaandavam హ్యాష్ ట్యాగ్తో ఇప్పుడు ప్రచారాన్ని తిరిగి ప్రారంభించిన చిత్ర యూనిట్ త్వరలోనే టికెట్ బుకింగ్స్ ప్రారంభిస్తామని తెలిపింది. దీంతో బాక్సాఫీస్ వద్ద దైవిక విధ్వంసం చూడడానికి అభిమానులు సిద్ధమవుతున్నారు. డిసెంబర్ 5కు ముందు రోజు అభిమానులంతా కూడా థియేటర్లకు వచ్చి కటౌట్లతో పూర్తిగా బాలకృష్ణ అభిమానులు హంగామా చేసినటువంటి దృశ్యాన్ని చూస్తాం. కానీ చివరి నిమిషంలో ఆ యొక్క హంగామంతా కూడా తీవ్ర నిరాశగా మారింది. చాలామంది అఘోరా గెటప్లో కూడా వారి యొక్క అభిమానాన్ని చాటుకుంటూ థియేటర్లకు వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం 4వ తారీఖున డిసెంబర్ రాత్రి. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలతో తీవ్ర నిరాశ గురయ్యారు. ఇప్పుడు అంతకు మించినటువంటి సంబరాలతో ఇప్పుడు బాలకృష్ణ సినిమా విడుదలవుతున్న నేపథ్యంలో అభిమానులైతే ఉత్సాహంగా ఉన్నారు. రేపు సాయంత్రమే ప్రీమియర్లు పడబోతున్నాయి కాబట్టి థియేటర్ల వద్ద పూర్తి స్థాయిలో సందడి చేసేందుకైతే ఇప్పటికే సిద్ధమవుతున్నారు ఆ బాలయ్య ఫ్యాన్స్ అంతా కూడా. రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఇప్పుడు బాలయ్య అభిమానుల జోరు కొనసాగుతుంది. Akhanda 2 పాన్ ఇండియా సినిమా మొదటిసారిగా బాలకృష్ణ విడుదల చేస్తున్నారు. దేశవ్యాప్తంగా అన్ని భాషలలో కూడా ఈ యొక్క సినిమా విడుదలవుతుంది కాబట్టి Akhanda 2 సినిమా ఇప్పుడు భారీ కలెక్షన్లు కూడా రాబట్టేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. అఖండ సృష్టించినటువంటి బాక్సాఫీస్ విధ్వంసాన్ని కొనసాగింపుగా Akhanda 2 అంతకు మించినటువంటి టెక్నాలజీతోటి, సాంకేతిక అభివృద్ధితోటి ఈ సినిమాను చిత్రీకరించారు. అభిమానులకు అదేవిధంగా ప్రేక్షకులకు అద్భుతమైనటువంటి విజువల్స్తో పాటుగా సినిమాలో దైవిక శక్తిని మేళవించుకొని అద్భుతంగా దేశ సంస్కృతి సంప్రదాయాలను ఉట్టిపడేలా చూపించేటువంటి ప్రయత్నాలు కూడా ఈ సినిమాలో చేసినట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా హైందవాన్ని ప్రధానమైనటువంటి అంశంగా ఈ సినిమాలో ఆ లైన్ తోటి మరింత ముందుకు గట్టిగా వెళ్తున్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనా కూడా రేపు సాయంత్రము ప్రీమియర్లు పడబోతున్నాయి. ఎల్లుండి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదల కాబోతుంది. ఎక్కడ తెలుగు అభిమానులున్నా కూడా అఖండ సినిమా చూడడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది పూర్తిగా అందరికీ ప్రతి ఇంటికి కూడా టచ్ అయ్యేటువంటి విధంగా ఈ సినిమా స్టోరీ ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే అఖండ సినిమాలో మనం ఆల్రెడీ చూసాం, ఆ స్టోరీకి కొనసాగింపు కాబట్టి ప్రతి ఒక్క హైందవులు అదేవిధంగా మిగతా వారందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ అభిమానులకు దేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను పూర్తిగా వాటిని కొనసాగించేటువంటి విధంగా, వాటిని మరింత చూపించేటువంటి విధంగా, మరింతగా ముందుకు తీసుకువెళ్ళేటువంటి విధంగా ఈ సినిమాలో చాలా డైలాగ్స్ కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. ట్రైలర్లో ఇప్పటికే కొన్ని డైలాగ్స్ చూడడం జరిగింది. అద్భుతంగా ఈ యొక్క సినిమా ద్వారా ఒక మెసేజ్ ఇచ్చినట్టయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. బాలయ్య మాస్ యాక్షన్ కోసం అభిమానులు అయితే తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. చాలా రోజులు అవుతుంది బాలయ్య సినిమా రాక, ఎప్పుడెప్పుడు అంటూ ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఒకవైపు బోయపాటి డైరెక్షన్ ఎలాగుంటుందో తెలిసిందే, తమన్ విధ్వంసం ఏ రకంగా ఉంటుందో తెలిసిన విషయమే మ్యూజిక్లో. ఇక బాలయ్య బోయపాటి కాంబినేషన్లో అయితే తమన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పరిస్థితి లేనే లేదు. థియేటర్లకు వెళ్తే బాక్స్ ఆఫీస్ అక్కడ డిటిఎస్ బాక్సులు మొత్తం బద్దలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరికొన్ని గంటల్లోనే విడుదల కాబోతుంది. ప్రీమియర్లు కూడా పడబోతున్నాయి. అభిమానులు ఇప్పటికే ఆ థియేటర్ల వద్దకు చేరుకొని అక్కడ ప్రీమియర్ల టికెట్ల కోసం హంగామా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఏదేమైనా కూడా కొంత సందిగ్ధత, కొంత వివాదము, కొన్ని రకాల సమస్యల నుంచి పూర్తిగా బయటపడినటువంటి akhanda 2 ఎట్టకేలకు రేపు ప్రీమియర్ల ద్వారా విడుదల కాబోతుంది. ఎల్లుండి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సినిమా అన్ని థియేటర్లలో కూడా ప్రదర్శితమవుతుంది.